ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో సాయిబాబా గురువారం అంటే సాయిబాబానే మనకి గుర్తొస్తాడు. సాయిబాబా గురువార వ్రతం గురించి తెలుసుకోవాల్సిన ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో పూర్తి చూడండి. మీకు ఇష్టమైనట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయిబాబా హిందువుల మరియు ముస్లింల ప్రముఖ ఆరాధ్య దైవంగా కీర్తింపబడుచున్నారు. అతన్ని దేవుని ప్రతిరూపంగా నమ్ముతారు. సాయిబాబా యొక్క బోధనలు హిందూ ముస్లింల అంశాలు రెండింటినీ కలపడం ద్వారా అత్యధిక ప్రాచుర్యాన్ని సంతరించుకున్నాయి. సాయిబాబా ప్రేమ, సహనం, శాంతి మరియు వివేచన సంకేతాలను బోధించారు. సబ్కా మాలిక్ ఏక్ హై అనునది సాయిబాబా నిర్వచనం, అనగా దేవుళ్ళందరూ ఒక్కటే అని అర్థం. తొమ్మిది వరుస గురువారాలు యందు చేయు ఉపవాసాల ద్వారా సాయి కృపా కటాక్షాలు సిద్ధిస్తాయని ప్రజల ప్రగాఢ విశ్వాసం. ఇలా చేయు ఉపవాసాల ద్వారా సాయి కరుణ పొందడం ద్వారా కోరికలు నెరవేరడంతో పాటు ఆశించిన అన్ని రంగాల్లోనూ విజయం సిద్ధిస్తుంది అని భక్తుల నమ్మకం. సాయిబాబా భక్తులు ఇలా ప్రతి గురువారం ఉపవాసం చేయటం వలన ఆ రోజు ప్రత్యేకంగా సాయి మందిరానికి కాని వెళ్ళి భజనల్లో పాలు పంచుకోవడం మూలంగా వ్రతలాభం పొందుతారు. భక్తులకి కఠోరమైన తపస్సు అవసరం లేదు. ఒక గురువార ఉపవాస దీక్ష చాలు సాయి కృపకు పాత్రులవ్వడానికి. మీరు సాయిబాబా కృపని, ఆశీర్వాదాన్ని గురువారం దీక్ష ద్వారా పొందాలి అనుకుంటున్న వారైతే మీరు పాటించవలసిన కొన్ని విషయాలు, తెలుసుకోవలసిన విషయాలు ఇక్కడ పొందిక చేయబడ్డాయి. సాయిబాబా గురువార వ్రతం గురించి తెలుసుకోవలసిన ముఖ్య విషయాలు. ఈ వ్రతాన్ని కుల మతాలకు అతీతంగా ఎవరైనా చేయవచ్చు. ఈ వ్రతం గురువారం మాత్రమే చేయవలసి ఉంటుంది. తర్వాత కనీసం తొమ్మిది గురువారాలు ఈ ఉపవాస దీక్ష చేయవలసి ఉంటుంది. ఉపవాస సమయంలో ఖాళీ కడుపుతో ఉండవలసిన అవసరం లేదు. దీక్షా సమయంలో పాలు, పండు, పళ్ళ రసాలను తీసుకోవచ్చు మరియు రోజుకు ఒక పూట మాత్రమే ఆహారం స్వీకరించవలసి ఉంటుంది. వీలైతే మీరు ప్రతి గురువారం సాయిబాబా ఆలయాన్ని సందర్శించండి. ఇంటిలో మీరు ఉదయం మరియు సాయంత్రం కూడా ప్రార్థించవలసి ఉంటుంది. ప్రార్థన చేయుటకు ముందుగా ఒక చెక్క బోర్డుని శుభ్రమైన లేక శుభ్రపరిచిన స్థలము నందు ఉంచి దానిని ఒక పసుపు వస్త్రంలో కప్పి సాయిబాబా విగ్రహాన్ని ఉంచవలసి ఉంటుంది. విగ్రహం లేదా పటం యొక్క నుదుటిపై కుంకుమని ఉంచండి. దేవునికి పూలదండలతో అలంకరించి ఏవైనా పండ్లను లేదా పాలను నైవేద్యంగా పెట్టండి. సాయిబాబా బోధనల పుస్తకాన్ని లేదా చాలీసా లేదా గురు చరిత్రని చదవడం పూర్తి చేశాక నైవేద్యాన్ని నలుగురికి పంచండి. తొమ్మిదవ గురువారం ఐదు పేద ప్రజలకు ఆహారం ఇవ్వండి. ఋతుచక్రం వల్ల ఒక మహిళ గురువారం వ్రతాన్ని కోల్పోయి ఉంటే ఆ గురువారం దాటవేసి మరుసటి గురువారం నుండి కొనసాగించవచ్చు. ఈ సులభమైన వ్రతాన్ని, దశలను అనుసరించడం ద్వారా మీరు సాయిబాబా యొక్క ఆశీస్సులను పొంది అపజయం లేని వారై అన్నింటా కార్యసిద్ధి లభిస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Adhyathmika Gnyanam ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు అందరికీ ధన్యవాదాలు.